తెలుగువారి number one choice Telugu matrimony.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. మీసాలు రాని వాళ్ళు కూడా కత్తులు తీసుకొని రప్పా రప్పామని నరుకుతారట. ఎక్కడ, ఏంటి, ఎవరు అనేది తెలియజేస్తాను. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, రాజకీయం అనేది రౌడీయిజంతో ముడిపడి ఉన్నది అని చెప్పేసి ప్రత్యక్ష ఉదాహరణగా వైసీపీనే నిరూపిస్తుంది. పదే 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 వాళ్ళు రెచ్చగొట్టే చర్యలు అక్కడ కనుక మనం చూస్తూ ఉంటే ప్రతి ఒక్కరికి కూడా కడుపు మండిపోతూ ఉంటుంది. ఇక్కడ పార్టీల పరంగా కాదు, అసలు ఎటువంటి సిద్ధాంతాలతో ప్రజల్లోకి వెళుతున్నారు అనేది చూసుకోవాలిగా. రాజకీయ పార్టీ అంటే ఏంటంటే ఎంత బాధ్యతగా ఉండాలి. కానీ బాధ్యతారహితంగా వ్యవహరిస్తున్న ప్రధానంగా వైసీపీనే. ఇది కుండ బద్దలు కొట్టినట్టు నేను ఎందుకు చెబుతున్నానో కూడా మీకు ఒక వీడియో చూపిస్తా. ఎందుకంటే వీళ్ళు పదే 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 వాళ్ళని గుడ్డలో తీసుకొడతానని, అంటే పోలీసుల్ని, లేదా సప్త సముద్రాల అవతల ఉన్నా సరే తీసుకొస్తానని అధికారుల్ని, లేదు రేపు అధికారంలోకి రాగానే ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళని గంగానమ్మ జాతరలో రప్పా రప్పామని వేటలను నరికినట్టు నరుకుతాం, వేటతలను నరుకుతామని చెప్పేసి ఫ్లెక్సీలు కానీ, ఇదంతా ఒక ఎత్తు అయితే, ఇక దానికి మించి పరాకాష్ట, ఇక దీన్ని మించింది ఇంకేమీ లేదనమాట. ఆ స్థాయికి వెళ్ళారు. ముందుగా ఒక విజువల్ చూపిస్తాను. ఆ విజువల్ చూసిన తర్వాత మనం మాట్లాడుకుందాం. ఎందుకంటే ఆ విజువల్ కనుక చూస్తూ ఉంటే ప్రతి ఒక్కళ్ళకి ఎలా ఉంటుందో ఒకసారి మీరే చెప్పండి మీ అభిప్రాయాన్ని. ఇక్కడ చూడండి, వీళ్ళు చూడండి, కత్తులు పట్టుకొని ఎగురుడు, వెనకాల జగన్మోహన్ రెడ్డి గారి ఫ్లెక్సీ. ఒకసారి వీళ్ళ ముఖాలు చూడండి, ఈ ఎగురుతున్న వాళ్ళ ముఖాలు చూడండి. అసలు వీళ్ళకి ఓటు హక్కు ఉందో లేదో సరే, ఒక్కొక్కడు మూతి మీద మీసాలు కూడా లేవు, కానీ కత్తులు పట్టుకొని పెద్ద జాతరలాగా వీళ్ళు అసలు మారణాయుధాలు పట్టుకొని ఏ రకంగా ఇలా చేస్తారు? అది జగన్మోహన్ రెడ్డి గారి ఫ్లెక్సీ వెనకాల. అంటే వీళ్ళు రప్పా రప్పామని నరుకుతామని చెప్పేసి ఫ్లెక్సీలు పెడతామే కాకుండా దానికి ప్రత్యక్ష నిదర్శనంగా ఈ రకంగా వీళ్ళు కత్తులు పట్టుకొని, ఇదిగో చూడండి డ్యాన్సులు, ఆ కత్తులు ఏంటవి, వేట కొడవళ్ళు, వేట కత్తులు, అవి పట్టుకొని ఈ ప్రకారంగా డ్యాన్సులు వేస్తా ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నట్లు కాదా? మరి ఇట్లాంటి సంఘ విద్రోహ శక్తులు సమాజంలో ఉండడానికి అర్హులా కాదా? అది మీరు నిర్ణయించండి. సో ఇలా ఇక ఎగురుతానే ఉంటారన్నమాట వీళ్ళు. మరి ఏ ఉద్దేశంతో ఎగురుతున్నారో, ఎవరికి వార్నింగ్లు ఇద్దాం అనుకుంటున్నారో ఏంటో మరి అర్థం కావట్లే. సో ఈ ప్రకారంగా కనుక చూస్తే సమాజం ఎటుపోతుంది?
అసలు వీళ్ళు చూడండి, ఏదో పెద్ద నంది అవార్డులు కొట్టేసిన వాళ్ళులాగా ఆ చేతుల్లో కత్తులు పట్టుకొని వెనకాల ఆ ఫ్లెక్సీ చూడండి. మరలా దీన్ని కూడా ఏఐ గ్రాఫిక్స్ అని అంటారేమో, మహానుభావులు ఉన్నారు కదా, ప్రతిదానికి ఏఐ అని చెప్పేసి వాడుకోవడం. అసలు ఏఐని ఎందుకు వాడతారో ఎలా వాడతారో కూడా తెలియని వాళ్ళు కూడా దాని గురించి మాట్లాడుతూ ఉంటున్నారు అనమాట. సో ఇప్పుడు రాజకీయం ఎలా ఉందో చెప్పండి. గతంలో ఎన్నడైనా మన తెలుగు రాష్ట్రాలు ఇప్పుడంటే విభజించబడినాయి కాబట్టి విభజనకు ముందు కావచ్చు, విభజన తర్వాత కావచ్చు, ఎప్పుడైనా జరిగిందా? కానీ వైసీపీ ఆవిర్భావం తర్వాతే ఈ ప్రకారంగా ఎందుకు వ్యవహరిస్తున్నారు? ఇలా తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ, జనసేన వాళ్ళు కానీ, బీజేపీ వాళ్ళు కానీ ఏ రోజైనా ఇలా చేశారా? పోనీ గతంలో కాంగ్రెస్ వాళ్ళు కానీ ఈ రకంగా వ్యవహరించారా? లేదే. మరి ఇప్పుడు మాత్రం ఎందుకు ఇంత బరి తెగించారనుకోవాలి? అసలు నడి రోడ్డు మీద ఫ్లెక్సీలు కట్టుకొని డప్పులు కొడతా వాళ్ళు కత్తులు పెట్టుకొని అక్కడ ఈ విన్యాసాలు చేస్తూ ఉన్నారు. సో ఏమని సందేశం ఇద్దాం అనుకుంటున్నారు సమాజానికి? ఏమిద్దాం అనుకుంటున్నారు అంటే, రేపు మేము వచ్చేది ఎందుకు అంటే ఇదిగో ఈ రకంగా ఎవరిని వాళ్ళకి దొరికిన వాళ్ళు దొరికినట్టు నరికేయటానికే అనే సందేశం ఇస్తున్నారా? మరి దీని బాధ్యత ఎవరు తీసుకోవాలి? ఆ పార్టీకి సంబంధించిన నాయకులు ఏం బాధ్యత లేదా? సరే, అది రాజకీయం ప్రక్కన పెట్టండి. ప్రభుత్వం ఏం చేస్తుందండి? పోలీసు అధికారులు ఏం చేస్తున్నారండి? మారణాయుధాలు అలా పట్టుకొని తిరిగేస్తూ ఉంటే పోలీసులు చోద్యం చూస్తా కూర్చున్నారా? ఇందుకు కదా అంటుంది. సో హోమ్ మినిస్టర్ గారు దీనిపైన చాలా గట్టి చర్యలు తీసుకోవాలి. డీజీపీ గారు, ఏం జరుగుతుంది ఇక్కడ చూస్తున్నారా? అసలు ఎటు పోతుంది మన రాష్ట్రం? ఓ ప్రక్కన పెట్టుబడిదారులు తీసుకురావాలి అని చెప్పేసి ప్రభుత్వ పెద్దలు విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఇక్కడ ఇట్లాంటి దాష్టికాలకి పాల్పడుతున్నారు వీళ్ళు. సో దీని అంతటిని బట్టి అర్థం చేసుకోండి, మన రాష్ట్రం అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నారా, లేకపోతే ఏది దారుణాలకి, దార్పణ్యాలకి, కక్షలకి, వీటన్నిటికీ కేర్ ఆఫ్ అడ్రస్గా మార్చాలనుకుంటున్నారా? మరి దీనిపైన ఎవరైనా ఖచ్చితంగా స్పందించాలిగా. వీడియో రిలీజ్ అయింది, ఈ వీడియో పైన స్పందించండి. ప్రభుత్వ పెద్దలు మీకు మరలా విన్నవించుకుంటున్నాను, ఖచ్చితంగా ఇట్లాంటి చర్యలకు పాల్పడుతున్న వాళ్ళపై కఠినంగా వ్యవహరించాలి. అసలు శుభ్రంగా స్కూళ్ళకో కాలేజీలకో వెళ్ళవలసిన ఆ వయసులో వాళ్ళు ఏం చేస్తున్నట్లు? మరలా ప్రభుత్వం తరపున మనం అమ్మఒడి ఇస్తామో, లేక తల్లికి వందనం పేరు మీద డబ్బులు ఇస్తామో, లేకపోతే ఇతరత్ర ఫీజు రీయింబర్స్మెంట్ పథకాలు ఇస్తున్నామో, దానివల్ల ఉపయోగం ఏంటి? ఇక్కడ కత్తులు పట్టుకుని తిరగడానికా? ముందుగా వీళ్ళ తల్లిదండ్రులు ఏం చేస్తున్నారో చూడాలి. వాళ్ళ తల్లిదండ్రులకు ఆ మాత్రం బాధ్యత లేదా? సమాజం అంటే ఎలా ఉండాలి అనేది వాళ్ళ బిడ్డలకు చెప్పుకోవాల్సిన అవసరం లేదంటారా? లేదు, కత్తులు పట్టుకుని మీరు తిరగండి నాయనా, ఇబ్బంది ఏమి లేదు, అడ్డం వచ్చిన వాళ్ళు నరికేసుకోవచ్చు అని చెప్పేసి సంకేతం ఇద్దాం అనుకుంటున్నారా? సో వీళ్ళు ఎవరు వీళ్ళ తల్లిదండ్రులు ఎవరో మొత్తం ఎంక్వైరీ చేసి ఇమ్మీడియట్గా లోపల వేయాలి. ఎందుకంటే వీళ్ళపైన క్రిమినల్ కేసులు పెట్టాలా. మారణాయుధాలు పట్టుకొని రోడ్ల మీద డ్యాన్సులు వేస్తారా వీళ్ళు? సో ఇక్కడ మనం గమనించవలసిన అంశాలు చాలా ఉన్నాయండి. దీన్ని బట్టి చూస్తుంటే వాళ్ళ ఆలోచన విధానం ఎలా ఉందో తెలుసా? మీసాలు రాని వాళ్ళని ఈ రకంగా తయారు చేస్తే కొంచెం లాంగ్ టర్మ్ ఉంటారు కదా, లైఫ్ స్పాన్ ఎక్కువ ఉంటుంది కదా, ఓ నలభై ఏళ్ల పాటు వీళ్ళు కత్తులు పట్టుకుని తిరగచ్చు, మన రాజకీయ పార్టీ కొమ్ము కాస్తా ఉంటారు. సో ఎదురు ఎటువంటి వాళ్ళనైనా సరే మనం భయభ్రాంతులకు గురి చేయొచ్చు. ఇది వాళ్ళ యొక్క విజన. దీనికైనా మన యువతని ఈ విధంగా తయారు చేసుకుంటుంది. ఓ ప్రక్కన టెక్నాలజీ రోజు రోజుకి టెక్నాలజీ పెరిగింది, ఉపాధి అవకాశాలు పెరుగుతుంటే ఆ ఉపాధి అవకాశాలని సద్వినియోగం చేసుకోవాల్సింది పోయి ఈ ప్రకారంగా రౌడీ మోకల్లాగా రోడ్లెక్కేసి కత్తులు పట్టుకుని ఊరేగుతూ ఉంటే దీనిని బట్టి బయట రాష్ట్రాల నుంచి కానీ బయట దేశాల నుంచి కానీ ఎవరైనా పెట్టుబడి పెట్టాలనుకుంటే మన రాష్ట్రానికి వచ్చే అవకాశాలు ఉన్నాయా లేవా? మరి పెట్టుబడిదారులు రాకపోతే ఇక్కడ యువత, ఎంతో ప్రతిభ కలిగి ఉన్న యువత పొరుగు రాష్ట్రాలకు పోవాల్సిందేనా ఉపాధి కోసం? దీనికి ఎవరు బాధ్యత తీసుకోవాలి? ప్రభుత్వ పెద్దలు ఖచ్చితంగా కఠినంగా వ్యవహరించాల్సిందే. పోలీస్ శాఖ ప్రధానంగా పోలీసుల పైన చాలా బాధ్యత ఉంది. లా అండ్ ఆర్డర్ అనేది కంట్రోల్లో లేకపోతే ఇంకా రాష్ట్రం ఏ విధంగా ఉంటుంది? ఒక సామాన్యుడు రోడ్డు మీదకి వెళ్ళాలంటే కూడా భయపడే పరిస్థితి ఉంది. సరే, గత ప్రభుత్వ హయాంలో వాళ్ళ హవా ఆ రకంగా కొనసాగింది కాబట్టి ఎవరైనా నోరు తెరిస్తే వేసేస్తాం, లేకపోతే అమనాభూతులు తిడతామని చెప్పేసి అంటూ ఉంటుంటే అప్పుడు ఏమి చేయలేని దుస్థితి. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది, ప్రజలు ఎంతో నమ్మకంగా మీరు మంచి పరిపాలన అందిస్తారని చూస్తుంటే ఇట్లాంటి రౌడీ వేదవులు రోడ్డు మీద తిరుగుతూ ఉంటే ఉపేక్షిస్తూ ఉన్నారనుకోండి, అప్పుడు ఏమవుతుంది పరిస్థితి? కాబట్టి దీనిపైన ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాల్సిందే. దయచేసి అర్థం చేసుకోండి. చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, అలాగే హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారు, సదరు గౌరవ డీజీపీ గారు, ప్రతి ఒక్కరు కూడా దీనిపైన తక్షణమే చర్యలు తీసుకోండి. వీళ్ళ తల్లిదండ్రులు ఎవరు, వీళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వీళ్ళు అసలు ఏం చేస్తున్నారు, ఇవన్నీ కూడా. సో వీళ్ళ కాలేజీలకు వెళ్తున్నారా లేకపోతే ఇంకేదైనా గంజాయి తీసుకొని ఎగురుతున్నారా? మరలా గంజాయి తీసుకుంటున్నారంటే ఒకవేళ ప్రభుత్వం వీళ్ళు గంజాయి మొక్కలు అలా ఎగురుతున్నారు అంటే మరలా ప్రభుత్వందే తప్పు. ఆ గంజాయి నెట్వర్క్ని ఇప్పటివరకు కట్ చేయలేకపోయారు. ఎందుకు కట్ చేయలేకపోయాం, ఎక్కడ ఫెయిల్ అవుతున్నాం అనేది రూట్ లెవెల్తో సహా గంజాయిని అరికట్టాలి కదా. సరే, ఒక సంవత్సరంలో అరికట్టలేకపోయాం అనుకుందాం, ఎక్కడెక్కడ ఉందో ముందు తగ్గించాలిగా. ఎక్కడ చూసినా, ఎక్కడ ఘోరాలు పాల్పడినా, ఎక్కడ ఏదైనా సరే రౌడీ మూకలు ఉన్నా అదిగో గంజాయి మూతలు ఊరేగుతున్నారు అని చెప్పి చెప్పి చేతులు దులిపేసుకోమాకండి.
కాబట్టి ఇట్లాంటి అరాచక శక్తులు మాత్రం ఎవరు ఉపేక్షించమాకండి. పైగా ప్రధానంగా వైసీపీ పెంచి పోషిస్తుంది గుర్తుంచుకోండి. నేను ఇప్పటివరకు కూడా అంత స్ట్రైట్ ఫార్వర్డ్గా ఏ విషయాన్ని చెప్పాల, కానీ ఇప్పుడు చెప్పవలసిన పరిస్థితికి వైసీపీ తీసుకొచ్చింది. వెనకాల ఫ్లెక్సీలు పెట్టుకుని ఉంటే మరి సదరు వైసీపీ నాయకులు ఏం చేస్తున్నారు? ఖండించాలి కదా. అసలు ఏ ఒక్కరైనా సరే ఒక బాధ్యతాయుతంగా ఇలా చేయటం ఏంటి, మన పార్టీకి చెడ్డ పేరు వస్తుందని ఏ ఒక్క నాయకుడైనా ఖండించారా? అంబటి రాంబాబు గారు కావచ్చు, రోజా కావచ్చు, మాట్లాడితే ప్రెస్ మీట్లు పెడతారా? పేరు నేను కావచ్చు, పెట్టినప్పుడు మళ్ళీ మాకు వాళ్ళకి సంబంధం లేదని. సంబంధం లేదు కాదు, ప్రతిపక్ష నాయకులుగా ఉన్నప్పుడు ప్రభుత్వాన్ని అయినా సరే మీరు హెచ్చరించాలిగా. ఈ రకంగా వాళ్ళు ఎగురుతూ ఉంటే మీరు ఏం చేస్తున్నారని ప్రభుత్వాన్ని ప్రశ్నించాలిగా, కనీసం మీకు సంబంధం లేదనుకుంటే. సో మీరు ఎక్కడ ప్రశ్నించట్లేదు అనుకుంటే ఖచ్చితంగా మీరు సమర్థిస్తున్నట్లే మీ పార్టీ వాళ్ళని చెప్పేసి. సో ఇప్పటికైనా సరే ఓ ప్రక్కన బాధ్యతాయుతంగా ప్రతిపక్షం కూడా ఉండాలి, ఎట్ the same time మరింత బాధ్యతగా అధికార పార్టీలు ఉండాలి, అధికారాన్ని కొనసాగించాలి, పోలీసులు మరీ అప్రమత్తంగా ఉండాలి. అలా కాకుండా చూసి చూడనట్టు పోతున్నాంలే, ఏదో వాళ్ళు ఫోన్ చేశారు వదిలేద్దాంలే అని అనుకున్నారనుకోండి, నేరాలను పెంచి పోషించారు అని చెప్పేసి అపవాదని ప్రభుత్వం మూటగట్టుకుంటుంది. ప్రధానంగా పోలీస్ శాఖ దాన్ని ఫేస్ చేయాల్సి ఉంటుంది. సో వీళ్ళని తక్షణమే వీళ్ళపైన కఠినంగా వ్యవహరించాలి, వీళ్ళని అదుపులోకి తీసుకోవాలి అని చెప్పేసి అయితే మాత్రం కోరుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మీసాలు కూడా రాని ఈ పిల్లలు కత్తులు పట్టుకొని రోడ్ల మీద తిరుగుతున్నారంటే మరి పోలీస్ శాఖ ఏం చేస్తున్నారు దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.